హాయ్ హలో అందరికీ. ఇది మా అంజీర్ ప్లాంట్స్ అండి. తోట పెట్టినప్పుడు పెట్టాము, చాలా వీడియోస్లో కూడా కవర్ చేశాను ఈ మొక్కల్ని. అయితే ఎలా పెరిగినాయంటే తిక్క తిక్క పెరిగినాయండి, ఒక పద్ధతి పాడు అంటూ లేకుండా పెరిగినాయి ఇవి. ఇది చూడండి మొదలు, చాలా చిన్న మొక్కలు, ఒకటి రెండు ఆకులు ఉన్నప్పుడు తీసుకొచ్చాను ఈ మొక్కలన్నీ. అసలు ఎలా ఉన్నాయో చూడండి మొక్కలు. మీకు మొదలు చూపిస్తాను అన్ని మొక్కలు ఫస్ట్. ఇది చూసారా, ఇదొక మొదలు. ఒక్కటన్నా ఒక్క చెట్టు అన్నా అసలు కరెక్ట్గా పెరిగిందా చూడండి అంజీర్ ప్లాంట్. అసలు ఏది ఈ ఇదిగోండి, ఇది ఇంకో ప్లాంట్, స్ట్రైట్గా పెరగలేదు, తిక్క తిక్క పెరిగినాయి. మళ్ళీ ఈ సీజన్కి మళ్ళీ స్టార్ట్ అయ్యాయి చూడండి. ఆకులు అన్నీ రాలిపోయి కొత్త ఆకులు వచ్చాయి, మళ్ళీ పిందెలు స్టార్ట్ అయినాయి. కాకపోతే మాకు మా బాధ ఏంటంటే అంజీర్ పండ్లను కూడా ఉడత కోతి ఏదో వచ్చి మాత్రం హ్యాపీగా తినేసి వెళ్ళిపోతున్నాయి. అది కూడా మొత్తం తినట్లేదు, కొంచెం కొరికినట్టు చేసి లేదా సగం కొరికేసి ఎటు పనికి రాకుండా చేస్తున్నాయి అన్నమాట. అటు అవి తినవు, మనకు మిగల్చట్లేదు. మిద్దె తోటలో మాత్రం ఇది పెద్ద బాధ అయిపోయింది మాకు మాత్రం. చాలా చాలా అంటే బా చాలా బాధ. ఇంత కష్టపడి పెంచుకొని ఒక్క పండు ఉండట్లేదే, మనకైనా ఉండట్లేదు, అవైనా పూర్తిగా తినట్లేదు అనేది చాలా బాధ. చూసారు కదా అంజీర్ ప్లాంట్స్ ఎంత హెల్తీగా ఉన్నాయో.